Praise Lord. Christ centered ఫ్యామిలీలోనికి మరొకసారి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, భార్యాభర్తల మధ్యలో బంధం బలపడాలంటే కావలసిన అనేకమైన ప్రాముఖ్యమైన విషయాలు మనం మాట్లాడుకుంటూ 8వ విషయంలో మనం కమ్యూనికేషన్ గురించి మాట్లాడుతున్నాం. భార్యాభర్తల మధ్యలో ఉండవలసిన భావ వ్యక్తీకరణ ఎలా ఉండాలి అనే విషయాల్లో కమ్యూనికేషన్లో 3 విషయాలు చాలా ప్రాముఖ్యమని మీతో చెప్పాను. లిజన్, వినడం, స్పీకింగ్, మాట్లాడడం, సెల్ఫ్ కంట్రోల్, నిగ్రహం కలిగి ఉండడం. ఈ 3 విషయాలను గురించి అసలు కమ్యూనికేషన్లో ఏవే విషయాలు ఉంటాయో చాలా విషయాలు మాట్లాడుతూ వచ్చాం. ఈరోజు మరల దాని గురించి నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. వినడం అనేది చాలా ప్రాముఖ్యమైన కళ. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 19వ వచనం 20 వచనంలో వినడానికి వేగిరపడాలి, మాట్లాడడానికి నిదానించాలని బైబిల్ చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. కాబట్టి భార్యాభర్తలుగా మీరు ఇద్దరిలో ఎవరెక్కువ వింటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తెలియపరచండి. ఎందుకంటే కొన్నిసార్లు స్త్రీలు వినే అలవాటు ఎక్కువ ఉంటుంది, కొన్నిసార్లు పురుషులకు వినే అలవాటు ఎక్కువ ఉంటుంది. భార్యాభర్తల మధ్యలో మీలో వినే అలవాటు ఎవరికి ఎక్కువగా ఉంటుందో మీరు తప్పకుండా తెలియపరచమని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అయితే లిజనింగ్ ఎంత ఇంపార్టెంటో స్పీకింగ్ కూడా అంతే ఇంపార్టెంట్. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 28వ వచనంలో మాట్లాడడం గురించి, ప్రత్యుత్తరం ఇవ్వడం గురించి మాట్లాడాడు. అలాగే సామెతల గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనంలో, సామెతల గ్రంథం 29వ అధ్యాయం 20 వచనంలో ఈ 3 వచనాలు మాట్లాడడం గురించిన ప్రత్యేకమైన విషయాలు మాట్లాడుతున్నాయి. కాబట్టి మాట్లాడండి, ప్రత్యుత్తరం ఇవ్వండి, ప్రశ్నకు సమాధానం, డొంక తిరుగుడు సమాధానాలు ఇవ్వకుండా భార్యాభర్తలు ఒకరికొకరు మాట్లాడుకోవడం చాలా ప్రాముఖ్యమైన విషయం. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, భార్యాభర్తలుగా మీ మధ్యలో ఇటువంటి స్పీకింగ్ ఉందా లేదా అనేదే ఈరోజు పెద్ద ప్రశ్న. చాలాసార్లు మాట్లాడుకుంటారు కానీ భర్త ఒక ప్రశ్న వేస్తాడు, భార్య వేరే విధంగా సమాధానం చెప్తుంది, లేదా భార్య ఒక ప్రశ్న వేస్తాడు, భర్త వ్యంగ్యంగా సమాధానం చెప్తారు. అలా కాకుండా భార్య భర్తలు కరెక్ట్గా క్వశ్చన్ ఆన్సర్స్ లాగా ఉంటే చాలా విషయాలు తేలిపోతాయి. కాబట్టి మీరు భార్యాభర్తలుగా అలా ఉండాలని కోరుకుంటూ దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.